యువతతో గ్రామ అభివృద్ధి సాధ్యమని లకుడారం గ్రామ సర్పంచ్ చింతల శిల్పా నరసింహులు అన్నారు. ఎన్నికల ప్రచార సమయంలో ప్రజలు చెప్పిన సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరించేందుకు పాలకవర్గంతో కలిసి ముందుకు పోతున్నామన్నారు. హైదరాబాద్ రాజీవ్ రహదారి నుండి సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలం లకుడారం గ్రామానికి వచ్చి వెళ్లే రోడ్డుతో పాటు మధిర గ్రామాలైన కోలోనివంపు, కాకులగడ్డ రోడ్ల పరిస్థితి గుంతలమయంగా మారింది. ఈ విషయం తెలుసుకున్న సర్పంచ్ చింతల శిల్పా నరసింహులు తన సొంత నిధులతో మొరం పోయించి తాత్కాలికంగా సమస్యను పరిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల గ్రౌండ్లోని పలు వార్డులలో మురికి కాలువలు శుభ్రం చేయించి అవసరమున్న చోట వీధి దీపాలు ఏర్పాటు చేశామన్నారు. గ్రామ ప్రజలు పాలకవర్గం సహకారంతో గ్రౌండ్లోని పలు అభివృద్ధి పనులను ముందుకు తీసుకుపోతున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ ఎల్లు శ్రీనివాసరెడ్డి, పాలకవర్గం సభ్యులు పాల్గొన్నారు.
లకుడారం గ్రామము. నా పేరు శిల్ప నర్సింహులు. ఇటీవల జరిగిన స్థానిక ఎన్నికల్లో సర్పంచ్గా ఎన్నికయ్యాను. నాలుగు వందల ఇరవై ఒక్క మెజారిటీతో గ్రామ ప్రజలందరినీ మమ్మల్ని నమ్మి ఓట్లు వేసి గెలిపించినందుకు ధన్యవాదాలు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో గ్రామ ప గ్రామ పంచాయతీలో ఎటువంటి ఎటువంటి నిధులు లేవు. రాజీవ్ లకుడారం రాజీవ్ రహదారి నుండి కోర్లంపు కాకలగడ్డ వరకు రోడ్డు బాగాలేనందున మేము మా సొంత పైసలు ఖర్చు పెట్టుకొని తాత్కాలికంగా మొరం తీసుకొచ్చి పోపి పోపియడం జరుగుతుంది. తర్వాత ప్రభుత్వ అధికారులతో మాట్లాడి శాశ్వతంగా రోడ్లు పోయించేటందుకు ప్రయత్నం చేస్తాము. మా పాలకవర్గం మేము అందరం కలిసి గ్రామ పంచ గ్రామ ప్రజల సహకారంతో ఊరిని బాగు చేస్తామనేసి కోరుకుంటున్నాం.
లకుడారం గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు. మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి సర్పంచ్ను, వార్డు మెంబర్ను అందరినీ గెలిపించినందుకు గ్రామ ప్రజలకు మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటూ, ఇటీవల సర్పంచ్ ఎలక్షన్లలో గ్రామంలో తిరిగినప్పుడు వారి సమస్యలు చెప్పడం జరిగింది. మరియు మాకు ఆమ్లెట్ విలేజ్ కోలనుంపు కాకలగడ్డ ఈ రెండు గ్రా ఈ రెండు ఆమ్లెట్ విలేజ్లకు పోయేటప్పటికీ ఈ రోడ్డు గుంతలమయంగా మారి మా ఊరికి బస్సు రావడానికి కూడా ఇబ్బందికరంగా ఏర్పడింది. మా గ్రామ ప్రజలకు కానీ మా ఆమ్లెట్ విలేజ్లో ఉన్న ప్రజలకు కానీ ఇబ్బందిగా ఏర్పడింది. కావున తాత్కాలిక మరమ్మతుల కింద సర్పంచ్ గారి సొంత నిధులతోటి ఇప్పుడు తాత్కాలికంగా మరమ్మతులు చేస్తున్నాం. తర్వాత అధికారులతో సమావేశమై వారి దృష్టికి తీసుకెళ్లి ఈ రోడ్డును శాశ్వతంగా నిర్మించడానికి మా వంతు సహకరించి మా వంతు మేము ప్రయత్నం చేసి తప్ప ప్రత్యేకంగా నిధులు తీసుకొచ్చి మరమ్మతులు చేస్తాము, ఈ రోడ్డును శాశ్వత పరిష్కారం చేస్తామని చెప్పి, మరియు ఇంకా మిగతా గ్రామంలో ఎట్లాంటి సమస్యలున్నా ప్రాధాన్యతా క్రమంలో కాలానుగుణంగా వన్ బై వన్ అన్నీ కూడా సమస్యలు పరిష్కారం చేస్తామని అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మా పాలకవర్గం అందరూ కూడా మేమంతా మూకుమ్మడిగా అందరము ఏకతాటిపై ఉండి అందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. ఇదే ఐదు సంవత్సరాల కొనసాగించి ప్రజలకు మేము అన్ని విధాలుగా సహకరిస్తామని, అభివృద్ధి చేస్తాం, అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని మాటిస్తున్నాం.